అస్సలాము అలైకుం నా ప్రియమైన సహోదరులు మరియు సహోదరీమణులారా. అల్లాహ్ అత్యంత కరుణామయుడు, అత్యంత దయాళువు. ఆయన నామంతో మనం ప్రారంభం చేస్తున్నాము. మనకు ఉపయోగకరమైన జ్ఞానం ప్రసాదించమని, విని అమలు చేసే వారిలో చేర్చమని మరియు ఈ లోకంలో మరియు పరలోకంలో విజయాన్ని అందించమని అల్లాహ్ సుబ్హానహు వ తఆలాని ప్రార్థిస్తున్నాము. ఆమీన్. ఈరోజు వీడియోలో ఇన్షా అల్లాహ్ ఖురాన్లోని అత్యంత గొప్ప ఆయత్ ఆయతుల్ కుర్సీ గురించి మాట్లాడతాం. దీని గొప్పతనం, దాని శక్తి మరియు ఇది అందించే రక్షణ నిజంగా అద్భుతమైనవి. కాబట్టి దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఉబై ఇబ్ను కంబ్ రదియల్లాహు అన్హుని ఒకసారి అడిగారు, ఓ ఉబై, ఖురాన్లోని గొప్ప ఆయత్ ఏది? ఉబై సమాధానమిచ్చారు, అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త మాత్రమే బాగా తెలుసు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ ప్రశ్నను మరికొన్నిసార్లు అడిగారు. చివరికి ఉబై ఆయతుల్ కుర్సీ అని సమాధానం ఇచ్చారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ధృవీకరించి, సుభానల్లాహ్, నా ప్రాణం అల్లాహ్ చేతిలో ఉంది, ఆయన శపథంగా చెప్పుతున్నాను, ఆయతుల్ కుర్సీకి నాలుక, రెండు పెదవులు ఉన్నాయి. ఇవి అల్లాహ్ను ఆయన అర్ష్ వద్ద నిరంతరం మెచ్చుకుంటూ ఉంటాయి. సుభానల్లాహ్. ఖురాన్లో అత్యంత గొప్ప ఆయత్ ఆయతుల్ కుర్సీ. ఎవరైనా ఎలాంటి ఆయత్కు నాలుక, పెదవులు ఉన్నాయి అని అడిగితే ధైర్యంగా చెప్పండి, ఆయతుల్ కుర్సీ. ఇంకొక హదీస్లో అబూధర్ రదియల్లాహు అన్హు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంని అడిగారు, మీకు వెల్లడి చేయబడిన గొప్ప విషయం ఏమిటి? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సమాధానమిచ్చారు, ఆయతుల్ కుర్సీ. ఈ హదీస్ ఆయతుల్ కుర్సీ యొక్క గొప్పతనాన్ని స్పష్టం చేస్తుంది. ఖురాన్లో ప్రతి ఆయత్ కూడా గొప్పదే అయినా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆయతుల్ కుర్సీనే ప్రత్యేకంగా గొప్పదిగా ప్రకటించారు. హజ్రత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు నుండి సహీహ్ అల్ బుఖారీలో పేర్కొన్న ఒక ప్రసిద్ధ హదీస్ ఉంది. అబూ హురైరా గారు రమజాన్ మాసపు జకాత్, ఫిత్రా ధాన్యానికి కాపలాదారుగా ఉన్న సమయంలో ఒక వ్యక్తి 3 రాత్రులు వరుసగా వచ్చి ఆ ధాన్యాన్ని దొంగిలించేవాడు. ప్రతిసారి అతను తన అవసరాలు, భార్యా పిల్లల బాధలు చెప్పి అబూ హురైరా గారిని కన్విన్స్ చేసి వదిలించుకునేవాడు. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రతిసారీ చెప్పేవారు, అతను అబద్ధం చెప్పాడు, మళ్లీ వస్తాడు. మూడవ రాత్రి అతను అబూ హురైరా గారికి ఒక ఉపదేశం ఇచ్చాడు, నిద్రించే ముందు ఆయతుల్ కుర్సీ పఠించండి. అప్పుడు అల్లాహ్ ఒక పర్యవేక్షకుణ్ణి మీకోసం నియమిస్తాడు. శైతాన్ తెల్లవారే వరకు మీకు దగ్గర పడలేడు అన్నాడు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విషయం విన్నాక చెప్పారు, అతను అబద్ధాలవాడు అయినా ఈసారి నిజం చెప్పాడు. నువ్వు ఆ 3 రాత్రులు మాట్లాడింది శైతాన్తోనే.
ఆయతుల్ కుర్సీని ఎప్పుడు పఠించాలి? ఈ పవిత్ర ఆయత్ను ఎప్పుడైనా పఠించవచ్చు. అయితే కొన్ని హదీత్లు దీన్ని నిర్దిష్ట సందర్భాల్లో పఠించడం వల్ల అపారమైన బహుమతులు మరియు రక్షణ లభిస్తుందని సూచిస్తున్నాయి. ప్రతి ఫర్ద్ నమాజ్, అర్ధ నమాజ్ తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ప్రతి ఫర్ద్ నమాజ్ అనంతరం ఆయతుల్ కుర్సీని పఠించే వారిని జన్నత్కు ప్రవేశించేందుకు మరణం తప్ప మరేమీ ఆపదు. నిద్రపోయే ముందు హదీత్ ప్రకారం నిద్రకు ముందు ఆయతుల్ కుర్సీని పఠించిన వారి కోసం అల్లాహ్ ఒక రక్షకుడిని నియమిస్తాడు మరియు షైతాన్ అతని దగ్గరికి రావడం అసాధ్యం. సాయంత్రం మరియు ఉదయం ఫజర్ నమాజ్ తర్వాత పఠిస్తే సాయంత్రం వరకు రక్షణ. మఘ్రిబ్ నమాజ్ తర్వాత పఠిస్తే తెల్లవారే వరకు రక్షణ. ఇంట్లో శాంతి కోసం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఏ ఇంట్లో ఆయతుల్ కుర్సీ పఠించబడుతుందో అక్కడి నుండి షైతాన్ వెంటనే పారిపోతాడు. మీ ఇంట్లో శాంతి కోరుకుంటే ఆయతుల్ కుర్సీని రోజూ పఠించండి. నా ప్రియమైన సహోదరులు మరియు సహోదరీమణులారా, ఆయతుల్ కుర్సీ ఖురాన్లో అత్యంత గొప్ప ఆయత్ అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం స్పష్టంగా తెలిపారు. కాబట్టి ప్రతిరోజు ప్రతి నమాజ్ తర్వాత పడుకునే ముందు ఇంట్లో శాంతి కోసం మరియు రక్షణ కోసం దీన్ని పఠించండి. అంతేకాదు, దయచేసి కొంత సమయం కేటాయించి ఆయతుల్ కుర్సీ తఫ్సీర్ చదవండి మరియు దీని అర్థాన్ని తెలుసుకోండి. ఖురాన్లో అత్యంత గొప్ప ఆయత్గా నిలిచిన ఈ ఆయత్ మన శ్రద్ధను, సమయాన్ని మరియు అంకిత భావాన్ని పొందాలి. అల్లాహ్ మనందరినీ దీనిని నిరంతరం పఠించేలా చేసి దాని అపారమైన బరకత్ను పొందేలా చేయుగాక. ఆమీన్. మీకు మా కంటెంట్ నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీ మద్దతుతో మేము మరింత విలువైన మరియు ప్రేరణాత్మక ఇస్లామిక్ కంటెంట్ అందించగలుగుతాము. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, సద్గుణాన్ని సూచించడం కూడా ఒక సత్కార్యమే. అంతేకాక ఒక మంచి విషయాన్ని ప్రచారం చేయడం కూడా ఒక రకాల దానమే అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం స్పష్టం చేశారు. అందువల్ల ఈ వీడియోని మీ స్నేహితులు, కుటుంబ సభ్యులు మరియు ఇతరులతో షేర్ చేయండి. తద్వారా ఈ గొప్ప జ్ఞానాన్ని ఇతరులకి చేరవేయండి. అలాగే భవిష్యత్తులో మేము ఏ అంశాలపై వీడియోలు చేయాలనుకుంటున్నారో కామెంట్స్లో తెలియజేయండి. తఫ్సీర్, హదీత్, ఇస్లామిక్ చరిత్ర, రోజువారీ సున్నత ప్రవర్తనలు లేదా ఇతర ఏదైనా అంశమైనా మేము మీ సూచనలను స్వీకరిస్తాము. మీ మద్దతు మా కోసం చాలా ముఖ్యమైనది. అల్లాహ్ మీ అందరినీ ఆశీర్వదించుగాక.